అపూర్వమైన వెన్నెల రాత్రి. యుగళప్రసాద్, రాజు పాండేలు కాలక్షేపం కోసం వచ్చారు. కచేరీకి కొద్ది దూరంలోనే ఒక చిన్న గూడెం వెలిసింది. అక్కడి నుంచి కూడా ఒక మనిషి వచ్చాడు. అతడు చాపరాజిల్లా నుంచి వచ్చి ఇక్కడ మకాం వేసుకుని 4 రోజులే అయింది. అతడు తన జీవిత గాథ చెప్తున్నాడు. భార్యాపుత్రులను వెంటబెట్టుకుని ఎన్ని ప్రాంతాలు తిరిగాడో, ఎన్ని మైదానాలు అడవులు నడిచాడో, ఎన్నిసార్లు ఇల్లు కట్టుకొని మళ్ళీ లేచిపోయాడో అంతా చెబుతున్నాడు. ఒకచోట 3 ఏళ్ళు, ఇంకో చోట 5 ఏళ్ళు, కుసీ నది ఒడ్డున ఒకచోట 10 ఏళ్ళు ఉన్నాడు. ఎక్కడా ఉన్నతి సాధించలేకపోయాడు. ఈ మాటు లవటోలి అడవికి వచ్చాడు ఉన్నతి కోసం. ఈ సంచార కుటుంబాల గృహస్థ జీవనం చాలా చిత్రంగా ఉంటుంది. వాళ్ళతో మాట్లాడి చూశాను. వాళ్ళ జీవనం బొత్తిగా హీనం, కట్టుబాట్లుండవు, సమాజం లేదు, సంస్కారం లేదు, ఇల్లు జన్మభూమి అనే వ్యామోహం లేదు. నీలాకాశం కిందనే కుటుంబ జీవనం గడుపుతూ అడవుల్లోనూ, కొండల మధ్య లోయల్లోనూ, పెద్ద పెద్ద నదుల తీరాల పచ్చని మైదాన ప్రాంతాల్లోనూ నివసిస్తూ ఉంటారు. ఇవాళిక్కడ, రేపు మరొక చోట. వీరి ప్రేమ విరహాలు, జీవన మృత్యువులు అన్నీ నాకు కొత్తగా విచిత్రంగా కనబడ్డాయి. కానీ అన్నిటికంటే విచిత్రంగా కనబడింది ఇప్పుడు వీరు వ్యక్తపరుస్తున్న ఉన్నతిని గురించిన ఆశ. ఈ లవటోలి అడవిలో 5ో 10ో బిగాల నేల ఊడ్చి గోధుమ సాగు చేసినంతలో ఉన్నతిని ఎలా సాధించగలరని ఆశపడుతున్నారో అర్థం చేసుకోవడం కష్టం. అతడి వయస్సు 50కి మించింది. పేరు బలభద్ర సెంగాయి. కలు జాతి, అంటే పొలం కాపులన్నమాట. అతడు ఈ వయసులో కూడా జీవితంలో ఉన్నతి సాధించాలనే ఆశతోనే ఉన్నాడు. ఇంతకుముందు ఎక్కడుండేవాడివోయ్ అని బలభద్రుణ్ణి అడిగాను. ముంగేర్ జిల్లాలో ఒక పచ్చిక మైదానం ప్రాంతంలో ఉండేవాడిని బాబు. 6 ఏళ్లున్నానక్కడ. ఆ తరువాత పంటలు నాశనమైపోయాయి. జొన్న పంట పూర్తిగా పాడైపోయింది. ఇంకా అక్కడ ఉన్నతి సాధించే ఆశ కనబడలేదండి. లోకంలో అందరూ ఉన్నతి కోసమే ప్రయత్నం చేస్తారు కదా. ఈ పర్యాయం చూస్తున్నాను బాబుగారి ఆశ్రయంలో. రాజు పాండే అందుకున్నాడు. నేను ఇక్కడికి వచ్చిన మొదటి రోజుల్లో నాకు 6 గేదెలుండేవి. ఇప్పుడు అవి 10 అయినాయి. లవటోలియా అంటే ఉన్నతి ఉనగోడే జాగా. ఒక జోడు గేదెలు కొని ఇప్పించండి పాండేజీ. ఈ మాటు పంట రాగానే డబ్బెట్టి గేదెలు కొనాలండి. అవి లేకపోతే ఉన్నతి లేదండి అన్నాడు బలభద్రుడు. గనోరి వీళ్ళ మాటలు వింటున్నాడు. అతడు అన్నాడు, నిజమండి, నాకు కోరికుంది గేదెలు 1-2 కొనాలని. ఒకచోట ఎక్కడైనా స్థిరపడగలిగాను అంటే.
మహాలికా పర్వతం మీద చెట్లు చేమలపైన, వాటి వెనుక ధంచరి పర్వతాలపైన గుడ్డి వెన్నెల వెలుగు వ్యాపించింది. కొద్దిగా చలి ఆరంభించిందని చిన్న మంట వేశారు. ఒక పక్క రాజు పాండే, యుగళప్రసాద్, ఇంకో పక్క బలభద్రుడు, మరో ముగ్గురు నలుగురు కొత్తగా చేరిన జనము కూర్చున్నారు. ఉన్నతిని గురించి వీరి ఆలోచనలు వింటూ ఉంటే ఏదో చిత్రంగా ఉంది. ఉన్నతిని గురించిన వీరి ఆలోచనలు అందుకోలేని అడియాసలు కావు. 6 గేదెలకు బదులు 10 గేదెలు, కాకపోతే 12 గేదెలు. ఎక్కడో పర్వతాల మధ్య ఉన్న ఈ దుర్గమారణ్యంలో ఈ మనుష్యుల ఆశలేమిటో ఆకాంక్షలేమిటో తెలుసుకునే అదృష్టం కలిగినందువల్ల ఈ వెన్నెల రాత్రి నా దృష్టికి అపూర్వమైనదిగా, రహస్యమయమైనదిగా కనబడుతోంది. కేవలం వెన్నెల రాత్రి మాత్రమే కాదు, ఈ మహాలికారూప పర్వతం, దూరాన దంజరి శైలశ్రేణి, పర్వతాలపైనున్న అడవులు అన్నీ అపూర్వంగానే కనబడుతున్నాయి. యుగళప్రసాద్ ఒక్కడు మాత్రం ఈ ఐహిక విషయాల్లో జొరబడలేదు. అతడు మరొక రకం సంప్రదాయ విరుద్ధమైన మనస్సుతో ఈ భూమికి వచ్చాడు. భూములు, ఆస్తులు, ఆవులు, గేదెలు మొదలైన వాటిని గురించి ఆలోచించడం అతడికి ఇష్టం ఉండదు, అసలు పట్టించుకోడు. యుగళప్రసాద్ అన్నాడు, సరస్వతీ కుండీకి తూర్పు ఒడ్డు అడవిలో హంసలతలు ఎన్ని వేశాననుకున్నారు? అన్నీ అలుముకుపోయి అదో పెద్ద తోట అయిపోయిందండి అక్కడ. మీరు చూసారా? ఈ మాటు నీటి అంచుని స్పైడర్ లీలీలు కూడా ఎంతో బాగున్నాయి. పదండి, వెన్నెల రాత్రిలో ఓసారి తిరిగొద్దామా? ఎంతో దుఃఖం కలుగుతోంది. యుగళప్రసాద్ ఇంత కష్టపడి తీర్చిదిద్దిన సరస్వతి కుండి పూలతోట ఇంకెన్నాళ్ళు ఉంచగలను? హంసలతలు, వన్యశేఫాలి వనం ఎక్కడికి ఎంత దూరం పోతాయో. వాటి స్థానంలో కనబడేవి తలెత్తిన జొన్నచేలు, పూరిపాకలు, గుడిసెలు, వీధుల్లో మంచాలు, ముంగిట బురద, మురికి, గావుల్లో చెట్టు తినే పశువులు. ఈ సమయంలో మటుక్నాథ్ వచ్చాడు. ఈ మధ్య మటుక్నాథ్ బడిలో దాదాపు 15 మంది శిష్యుల అధ్యయన కలాపం సాగుతోంది. ముగ్ధబోధ చదువుతున్నారు. అతడి స్థితి ఈ మధ్య మారిపోయింది. గత పంటల సమయంలో యజమానుల ఇండ్ల నుంచి ఎంత గోధుమ జొన్న వచ్చిందంటే బడి ముందు మెట్ట మీద ఒక చిన్న గాది కట్టుకోవాల్సి వచ్చింది. దీక్షతో ఓరిమితో కష్టపడితే ఉన్నతి తప్పకుండా సాధించవచ్చునని చెప్పడానికి తిరుగులేని తార్కాణం మటుకునాథ్. ఉన్నతి, మళ్ళీ ఆ ఉన్నతిని గురించిన ప్రసక్తే వచ్చింది. కానీ ఉన్నతిని గురించిన ప్రసక్తి రాక మరో దారి లేదు. చూస్తూ చూస్తూ ఉండగా మటుక్నాథ్ ఉన్నతి సాధించాడని, అతడంటే ఇప్పుడు గౌరవ మర్యాదలు. అతణ్ణి పిచ్చివాడని లక్ష్య పెట్టకుండా చూసిన కచేరీ సిపాయిలు గుమస్తాలు కూడా గాదె కట్టింది మొదలు అతన్ని గౌరవించడం మొదలుపెట్టారని గమనించాను. దాంతోపాటు బడిలో పిల్లల సంఖ్య పెరుగుతోంది. అందువల్లనే యుగళప్రసాద్, గనోరీ తివారీలంటే ఎవరికీ లక్ష్యం లేదు.
రాజు పాండే కూడా కొత్తగా వచ్చిన జనంలో మంచి పేరు పరపతి సంపాదించుకున్నాడు. అతడు మూలికలు, ఔషధాల మూట ఒకటి చేతబట్టుకొని ఇళ్లల్లో పిల్లల చేతులు పట్టుకొని నాడి పరీక్షిస్తూ తిరుగుతూ ఉంటాడు. అయితే అతడికి డబ్బు సంగతే అట్టే తెలీదు. గౌరవించి కబుర్లు చెప్తే చాలు తృప్తి పడతాడు.